వీరందరినీ నది వద్దకు నడిపించు అన్నారు. ఆ రోజు ఎండ మండిపోతూ ఉంది. సైనికులంతా దాహముతో నది ఒడ్డుకు వెళ్లి నీళ్లు తాగుతూ ఉన్నారు. గిద్యోను వారిని గమనిస్తూ ఉన్నాడు. వాళ్లల్లో చాలా మంది కిందకు వంగి దోసెళ్లతో నీళ్లు పట్టుకొని తాగుతూ ఉన్నారు. కొంతమంది మాత్రం చేతులను నేలపై ఆనించి తలను కిందకు వంచి కుక్కల వలె నాలుకతో నీటిని చప్పరిస్తూ తాగుతున్నారు. అప్పుడు యావే దేవుడు, నాలుకతో నీళ్లు తాగిన వారిని మాత్రమే నీతో పాటు యుద్ధానికి తీసుకుని వెళ్ళు, మిగతా వారిని పంపివే అన్నారు. గిద్యోను అలాగే చేశాడు. చివరికి కేవలం 300 మంది యుద్ధ వీరులు మాత్రమే మిగిలారు. ఈ 300 మందితోనే నేను మిమ్మలను రక్షిస్తాను, శత్రువులను మీ వశం చేస్తాను అన్నారు యావే దేవుడు. గిద్యోను ఆశ్చర్యపోయాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ ఉండదు కదా అని తనను తానే సమాధానపరుచుకున్నాడు. మిగిలిన 300 మంది యుద్ధ వీరుల్లోని ప్రతి ఒక్కరి దగ్గర ఆయుధాలతో పాటు ఒక కుండ, ఒక బూర కూడా ఉన్నాయి. ఆ కుండలను మండుతున్న కాగడాల మంటలపైన కప్పి ఉంచుతారు. దీని వలన కాగడాలు వెలిగించినప్పుడు వాటి వెలుతురు శత్రువుల కంట పడకుండా ఉంటుంది. ఇదంతా గిద్యోను రచించిన యుద్ధంలోనే ఒక అంతర్భాగము. చీకటి పడింది. యావే దేవుడు గిద్యోనును పిలిచి, మీ శత్రువులు మీ వశమైనట్లే భావించు, విజయం మీదే అవుతుంది. ఇంకా నీకేమైనా అనుమానం ఉన్నట్లయితే నీ సేవకుని తీసుకొని మిద్యానుల శిబిరానికి వెళ్ళి చూడు అన్నారు. అలాగే గిద్యోను లోయలో మోహరించిన మిద్యానుల శిబిరానికి వెళ్ళాడు. కొండ మీద నుండి శత్రు శిబిరాలను చూసి ఆశ్చర్యపోయాడు. లోయ గుండా వేలాది గుడారాలు ఉన్నాయి, లెక్కలేనన్ని ఒంటెలు ఉన్నాయి, శత్రువులు వేలకు వేల మంది ఉన్నారు. మేము మాత్రం కేవలం 300 మందే ఉన్నాము. విజయం ఎలా సాధ్యమవుతుంది అనుకున్నాడు గిద్యోను. అలా అనుకుంటూనే గిద్యోను లోయలోకి దిగి శత్రువుల గుడారాల దగ్గరకు వెళ్ళాడు. ఒక గుడారంలో మిద్యాను భటులు ఇద్దరు తమలో తాము ఇలా అనుకుంటూ ఉన్నారు. నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక గుండ్రని రొట్టె కొండపై నుండి దొర్లుకుంటూ వచ్చి నా గుడారాన్ని ఢీకొట్టింది. వెంటనే గుడారం కుప్పకూలిపోయింది అన్నాడు ఒక భటుడు. ఆ రొట్టె మరెవరో కాదు, ఇజ్రాయేలీల నాయకుడు గిద్యోను. అతడికి యావే దేవుడు అండగా ఉన్నారు. జరగబోయే ఈ యుద్ధములో ఇజ్రాయేలీలదే విజయం అవుతుంది అన్నాడు రెండవ భటుడు. ఆ మాటలు విన్న గిద్యోను అక్కడే సాగిలపడి యావే దేవునికి ధన్యవాదాలు తెలిపాడు. అదే రోజు రాత్రి గిద్యోను తన సైనికులను 3 దండులుగా విభజించి మిద్యానుల శిబిరాన్ని 3 వైపుల నుండి ముట్టడించాడు. శిబిరాన్ని ముట్టడించిన వెంటనే గిద్యోను తన చేతిలో ఉన్న కాగడ కుండను బళ్ళున బద్దలు కొట్టాడు. 3 దండుల సైనికులందరూ అలాగే చేశారు. కుండలు బద్దలు కొట్టి కణకణమండే కాగడాలను చేతపట్టు.